హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం ఒక డిఫరెంట్ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అయితే థ్రోట్ ఇన్ఫెక్షన్ జలుబు కారణంగా నా గొంతు కొంచెం మారిపోయింది, దయచేసి అడ్జస్ట్ చేసుకోండి. మీరు ఇయర్ ఫోన్స్ పెట్టుకుని ఈ మూవీ చూడండి. మీరు చూడబోయేది ఒక అందమైన అమ్మాయి స్టోరీ. ఆమె ఏడుగురు మగాళ్లతో దబిడిదిబిడి చేస్తుంది. అనుకోకుండా అది వ్యసనంగా మారిపోతుంది. తన సవితి తల్లి కుట్ర నుంచి తప్పించుకుని తన జీవితాన్ని కొత్తగా ప్రారంభించడానికి వెళ్ళినప్పుడు ఆమె జీవితం మరింత దారుణంగా మారిపోతుంది. ఆ వ్యసనం నుంచి బయటపడాలని ఎంత ప్రయత్నించినా పరిస్థితులు మళ్ళీ మళ్ళీ ఆమెని అందులోకి లాగుతాయి. ఆ తర్వాత ఆ అమ్మాయికి ఏం జరిగింది అనేది తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మూవీ స్టార్టింగ్లో క్లియర్ అనే అందమైన అమ్మాయిని చూపిస్తారు. ఆమె ఉదయం జాగింగ్ చేస్తూ కనిపిస్తుంది. జాగింగ్ పూర్తి చేసి స్నానం చేయడానికి వెళ్తుంది. క్లియర్ చాలా సింపుల్గా అందంగా ఉంటుంది. స్నానం పూర్తయ్యాక ఆమె ఒక హోటల్కి వెళ్ళి తన సవితి తల్లి మిస్ మ్యాడ్నీని కలుస్తుంది. నిజానికి ఈ హోటల్ క్లియర్ తండ్రిది. అతను చనిపోయి ఉంటాడు. చాలా ఏళ్ల క్రితమే క్లియర్ తల్లి కూడా కార్ యాక్సిడెంట్లో మరణించింది. ఇప్పుడు మిస్ మ్యాడ్ ఈ హోటల్ బాధ్యతలు చూసుకుంటుంది. క్లియర్ ఆమెకు అన్ని విషయాల్లో సహాయం చేస్తూ ఆమె మాట పాటిస్తూ ఉంటుంది. మిస్ మ్యాడ్ ప్రేమగా చూస్తూ, నువ్వు నా సొంత కూతురు లాంటి దానివి, చాలా యంగ్ బ్యూటిఫుల్గా ఉన్నావు, నీ జీవితాన్ని పూర్తిగా ఎంజాయ్ చేయి, దాన్ని సంతోషంగా గడుపు అని చెప్తుంది. ఆ తర్వాత క్లియర్ పనిచేసుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి బెర్నార్డ్స్ అనే వ్యక్తి వస్తాడు. నిజానికి ఇతను ఆమె సవితి తల్లి బాయ్ ఫ్రెండ్. అతను క్లియర్ ని పలకరించి నీతో కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడాలి అని అడుగుతాడు. పైనుంచి మ్యాడ్ ఇదంతా గమనిస్తూ ఉంటుంది. ఈ సన్నివేశం గుర్తుంచుకోండి, ఎందుకంటే కథలో అసలు రహస్యం ఇక్కడే దాగి ఉంది. సీన్ ఇక్కడి నుంచి మారిపోతుంది. రాత్రి పని పూర్తి చేసుకుని క్లియర్ ఇంటికి చేరుకుంటుంది. స్నానం చేసి ఫ్రెష్ అయ్యి పడుకుంటుంది. మరుసటి రోజు ఉదయం ఆమె జాగింగ్ కి బయలుదేరుతుంది. కానీ కొంత దూరం వెళ్ళగానే ఒక కిడ్నాపర్ వచ్చి ఆమెని పట్టుకుని కారు డిక్కీలో బంధిస్తాడు. ఆమెను కిడ్నాప్ చేసి కారులో కొండ మార్గాల గుండా అడవి వైపు తీసుకెళ్లడం మొదలు పెడతాడు. ఈ కారును ఒక అమ్మాయి నడుపుతూ ఉంటుంది. కొంత దూరం వెళ్ళాక అకస్మాత్తుగా ఒక జంతువు అడ్డు రావడంతో కారు యాక్సిడెంట్ అయ్యి ఒక చెట్టుకు బలంగా ఢీకొంటుంది. క్లియర్ కారులో నుంచి బయటపడి అడవిలోకి పారిపోవడం మొదలు పెడుతుంది. కొంత దూరం పరిగెత్తి అలసిపోయి అటు ఇటు చూస్తూ ఉంటుంది. అప్పుడే ఆ కిడ్నాపర్ అమ్మాయి కూడా అక్కడికి వస్తుంది. ఆమె క్లియర్ పై తుపాకీ గురిపెట్టి, నువ్వు చాలా అందంగా ఉన్నావు, అదే నీ పొరపాటు అని చెప్తుంది. అలా చెప్పగానే తుపాకీ కాల్పుల శబ్దం వినిపిస్తుంది. ఇక్కడ సీన్ షిఫ్ట్ అవుతుంది. ఆ తర్వాత క్లియర్ ఒక గదిలో పడుకుని ఉంటుంది. ఆమెకు మెలకు రాగానే తన ఒంటి మీద బట్టలు లేవన్న విషయం గమనిస్తుంది. అప్పుడే రీచర్డ్ అనే అబ్బాయి ఆమె కోసం ఆహారం తీసుకుని వస్తాడు. క్లియర్ అతన్ని తన బట్టల గురించి అడుగుతుంది. రీచర్డ్, నువ్వు చాలా తడిసిపోయావు, జబ్బు పడకుండా ఉండటానికి వాటిని తీసి వాషింగ్ మిషన్లో వేశానని చెప్తాడు. అప్పుడు క్లియర్ నన్ను కిడ్నాప్ చేసిన ఆ అమ్మాయి ఏమైంది అని అడుగుతుంది. అతను, నేను అడవిలో వేటకు వెళ్ళాను, కానీ బదులుగా ఒక మహిళని చంపవలసి వచ్చింది, ఎందుకంటే ఆమె నీపై కాల్పులు జరపబోయింది, ఇప్పుడు నీ వల్ల నేను ఇబ్బందులో పడ్డాను అని చెప్తాడు. ఆ మహిళ ఆమెను ఎందుకు చంపాలనుకుందా అని రీచర్డ్ క్లియర్ని అడుగుతాడు. అప్పుడు క్లియర్, ఆమె ఎవరో నన్నెందుకు కిడ్నాప్ చేసిందో నాకు తెలీదు, అందుకే నేను పోలీసుల దగ్గరికి వెళ్తాను అని చెప్తుంది. దానికి రీచర్డ్ పోలీసులు ఏమీ చేయలేరని చెప్తాడు. తర్వాత క్లియర్కు ఒక షర్ట్ ఇచ్చి రీచర్డ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
క్లియర్ కిందకు వచ్చి అక్కడున్న ఫోన్ నుంచి తన సవతి తల్లికి కాల్ చేయడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడే విన్సెంట్ అనే వ్యక్తి అక్కడికి వచ్చి తన ఇన్హేలర్ను వెతుకుతూ ఉంటాడు. నాకు ఆస్తమా ఉంది, ఇన్హేలర్ లేకుండా ఉండలేను అని చెప్తాడు. అలాగే నువ్వెవరు, ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. అయితే ఆమె నాకేమీ తెలీదని సమాధానం చెప్తుంది. అతను సరే, నా డాగ్కి ఆరోగ్యం బాగోలేదు, దాన్ని పట్టుకోవడానికి సహాయం చేస్తావా అని అడుగుతాడు. క్లియర్ అతనికి సహాయం చేస్తుంది. ఇప్పుడు క్లియర్ సోఫాలో పడుకుని ఉంటుంది. అప్పుడే అక్కడికి ఒక అబ్బాయి వచ్చి నువ్వెవరు అని అడుగుతాడు. క్లియర్ ఆశ్చర్యపోతుంది. రీచర్డ్ ఇలా ఎందుకు అడుగుతున్నాడో అని అనుకుంటుంది. అప్పుడే ఆమెకి అచ్చం రీచర్డ్ లాగే ఉండే అతని కవల సోదరుడు కనిపిస్తాడు. అతని పేరు ఫ్రాన్సిస్. ఇదంతా చూసి ఆమె ఆశ్చర్యపోతుంది. అతను నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, నేను చంపాలనుకునే వాళ్ళు ఇక్కడికి కూడా రావచ్చు అని అంటాడు. నేను ఇక్కడ ఉన్నానని ఎవరికీ తెలీదు, దయచేసి నన్ను ఇంకా కొన్ని రోజులు ఇక్కడే ఉండనివ్వండి, నేను చాలా భయంగా ఉన్నానని చెప్పి క్లియర్ వేడుకుంటూ ఉంటుంది. కానీ రీచర్డ్ ఒప్పుకోడు. అరుస్తూ వెళ్ళిపో అంటాడు. దాంతో క్లియర్ అతన్ని చంపదెబ్బ కొట్టి ఆ తర్వాత వెంటనే కిస్ చేయడం మొదలు పెడుతుంది. అసలు విషయం ఏంటంటే క్లియర్ ఎలాగైనా ఇక్కడే ఉండిపోవాలి అనుకుంటుంది. మరుసటి రోజు ఉదయం క్లియర్ నిద్రలేచేసరికి ఇద్దరు సోదరులు ఇంట్లో ఉండరు. ఆమె బయటికి రాగానే విన్సెంట్ని కలుస్తుంది. అతను తన డాగ్ని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాడు. క్లియర్ కూడా అతనితో పాటు వెళ్తుంది. ఇద్దరు డాక్టర్ దగ్గరికి చేరుకుంటారు. డాగ్ని పరీక్షించిన డాక్టర్ దానికి ఏమీ కాలేదు, నాకిప్పుడు వేరే పనుంది, రేపు ఇంటికి వచ్చి మళ్ళీ చెక్ చేస్తాను అని చెప్తాడు. నువ్వు కూడా ఆ కవల సోదరుతో అక్కడే ఉంటావా అని ఆమెను అడుగుతాడు. దానికి క్లియర్ అవును డాక్టర్, నేను కూడా అక్కడే ఉంటానని చెప్తుంది. ఆ తర్వాత ఇద్దరు ఇంటికి తిరిగొస్తూ ఉంటారు. విన్సెంట్ ఆమెకి డ్రింక్ ఆఫర్ చేస్తాడు. క్లియర్ అందుకు ఒప్పుకుంటుంది. కానీ ముందుగా వాళ్ళు దారిలో ఒక బుక్ స్టోర్కి వెళ్తారు. అక్కడ వాళ్ళకి book store owner Charles, church father Gilbert కలుస్తారు. చార్లెస్ అక్కడ క్లియర్ అందాన్ని పొగుడుతూ ఆమెకు పుస్తకాలు చూపిస్తాడు. పుస్తకాలు కొన్న తర్వాత క్లియర్, విన్సెంట్ డ్రింక్ చేయడానికి వెళ్ళి ఒకరి గురించి ఒకరు మాట్లాడుకుంటారు. నాకు చిన్నప్పటి నుంచి వయోలిన్ వాయించడం అంటే చాలా ఇష్టం. కానీ అమ్మ యాక్సిడెంట్ తర్వాత అంతా వదిలేశాను. నా జీవితం ఆగిపోయినట్లు అనిపించింది. ఇప్పుడు నేను పాత జ్ఞాపకాలను మర్చిపోయి కొత్త జీవితాన్ని ప్రారంభించాలనుకుంటున్నానని క్లియర్ చెప్తుంది. ఆ తర్వాత ఇద్దరు ఇంటికొస్తారు. అక్కడ విన్సెంట్ ఆమెకు ఒక వయోలిన్ గిఫ్ట్గా ఇస్తాడు. ఈలోగా రిచర్డ్ అక్కడికి వచ్చి కోపంగా నువ్వు బయటికి ఎందుకు వెళ్ళావు, ఇప్పుడు అందరికీ నువ్వు ఇక్కడ ఉన్నావని తెలిసిపోయింది అని అంటాడు. క్లియర్ పై అరుస్తాడు. ఆ మాటతో క్లియర్ బాధపడి తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఎక్కడికి వెళ్లాలో ఆమెకు అర్థం కాదు. అప్పుడే రిచర్డ్ బయట కలప నరుకుతూ కనిపిస్తాడు. ఆమె అక్కడికి వెళ్ళి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని నువ్వు కోరుకుంటున్నావు కదా అని అంటుంది. కొద్దిసేపు ఆలోచించి రిచర్డ్ ఆమెను కిస్ చేయడం మొదలు పెడతాడు. దాంతో ఇద్దరు ఆపుకోలేకపోయి అక్కడే ఇద్దరు దబిడిదిబిడి చేసేస్తారు. మరుసటి రోజు డాక్టర్ శామ్ వచ్చి విన్సెంట్ డాగ్ను మళ్ళీ చెక్ చేస్తాడు. ఆ తర్వాత శామ్ క్లియర్తో మాట్లాడుతూ ఆమె గురించి ఎక్కడి నుంచి వచ్చిందో అని అడుగుతాడు. మాటల్లోనే ఆమెతో ఫ్లర్ట్ చేయడానికి ప్రయత్నిస్తాడు. ఆ తర్వాత అతను వెళ్ళిపోతాడు. రాత్రి క్లియర్ కు నిద్ర పట్టక టీవీ చూస్తున్న రిచర్డ్ దగ్గరికి వెళ్లి కూర్చుంటుంది. గత రాత్రి జరిగిన దబిడి దిబిడితో ఆమె చాలా సంతోషంగా ఉంటుంది. అందుకే మరోసారి రిచర్డ్ ని తన వైపు ఆకర్షించడానికి ప్రయత్నిస్తుంది. ఇద్దరూ కలిసి మళ్ళీ దబిడి దిబిడి చేస్తారు. కానీ ఆ తర్వాత అతను రిచర్డ్ కాదు, అతని సోదరుడు ఫ్రాన్సిస్ అని క్లియర్కి తెలుస్తుంది. నువ్వు ఫ్రాన్సిస్ అని నాకెందుకు చెప్పలేదని ఆమె అతన్ని అడుగుతుంది. కానీ అతను నేను నన్ను ఆపుకోలేకపోయాను, కొద్ది క్షణాల్లోనే ఇదంతా జరిగిపోయింది, దయచేసి ఈ విషయం అన్నయ్యకు చెప్పకు అని బతిమాలతాడు. మరుసటి రోజు ఉదయం క్లియర్ జాగింగ్కి వెళ్ళుంటుంది. అప్పుడే బైక్ పై ఒక వ్యక్తి వస్తాడు. ఇతను బుక్ స్టోర్లో క్లియర్కు పరిచయమైన చర్చి ఫాదర్. నువ్వు నాతో చర్చికి వస్తావా, నీకు చాలా బాగుంటుంది అక్కడ అని ఫాదర్ అడుగుతాడు. ఆమె అందుకు ఒప్పుకుని అతనితో పాటు బైక్లో వెళ్తుంది. అక్కడ ఫాదర్ ఆమెతో మాట్లాడుతూ, నువ్వు ఏదైనా చెప్పాలనుకుంటున్నావా? ఎందుకంటే దేవుడు ముందు తప్పులు ఒప్పుకుంటే మనసు తేలిక పడుతుంది, ఇక్కడ చెప్పిన ప్రతి విషయం రహస్యంగా ఉంటుంది అని చెప్తాడు. అప్పుడు క్లియర్ ఫాదర్తో, నేను ఆ ఇద్దరు కవల సోదరులతో రాత్రి దబిడిదిబిడి చేశాను, ఇప్పుడు వాళ్ళ నుంచి దూరంగా వెళ్ళాలనుకుంటున్నాను, ఇది తప్ప అని అడుగుతుంది. అప్పుడు ఫాదర్, దేవుడు ఇంతకంటే పెద్ద పాపాలను కూడా క్షమించాడు, ఎందుకంటే వాళ్ళు నిజమైన మనసుతో క్షమాపణ కోరారు అని చెప్తాడు. ఆ తర్వాత క్లియర్ ఒక రెస్టారెంట్కి వెళ్ళి పని అడుగుతుంది. ఆమెకు అక్కడ పని దొరుకుతుంది. అక్కడి నుంచి తన సవతి తల్లికి కాల్ చేస్తుంది. కానీ కాల్ కట్ అయిపోతుంది. ఆమె లైన్ ప్రాబ్లం అనుకుంటుంది. కానీ ఇక్కడ విషయం వేరే ఉంది. ఈ కథను అర్థం చేసుకోవడానికి మనం ఏడు రోజులు వెనక్కి వెళ్ళాలి. ఆ రోజు బెర్నార్డ్ క్లియర్ను కలిసి ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. మ్యాడ్ పైనుంచి ఇదంతా చూస్తూ ఉంటుంది. బెర్నార్డ్స్ అప్పుడు క్లియర్తో ఏమీ చెప్పలేక మ్యాడ్ను కలవడానికి వెళ్తాడు. మ్యాడ్కు అతనిపై అనుమానం వస్తుంది. మన బంధం రోజు రోజుకు చెడిపోతుంది, అందుకే మనం కొద్ది రోజులు బ్రేక్ తీసుకుందామని అంటుంది. అప్పుడు అతను, అవును మనం బ్రేక్ తీసుకోవాలి, నేను కూడా కొన్ని రోజులుగా ఇదే చెప్పాలి అనుకుంటున్నాను అంటాడు. ఆ తర్వాత బెర్నార్డ్స్ ఒక రూమ్లోకి వెళ్ళి క్లియర్కు కాల్ చేసి, నేను నీతో ఏమీ చెప్పలేకపోయాను, నిజానికి నేను నిన్ను ఎప్పుడూ చూస్తూ ఉంటాను, నువ్వు చాలా అందంగా ఉన్నావు, నేను నిన్ను ప్రేమించడం మొదలు పెట్టాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మ్యాడ్ ఇదంతా బయట నుంచి వింటుంది. దాంతో ఆమె ఏదో ఒకటి చేయాలని నిర్ణయించుకుంటుంది. ఆ తర్వాత ఆమె ఒక పార్లర్కి వెళ్తుంది. అక్కడ మరియం అనే ఒక కిడ్నాపర్ అమ్మాయిని కలుస్తుంది. కథ మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్లోకి వస్తుంది. మ్యాడ్ తన బాయ్ ఫ్రెండ్ బెర్నార్డ్స్తో కూర్చుని ఉంటుంది. క్లియర్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆమె కొన్ని రోజులుగా హోటల్కి రావట్లేదు, బహుశా జబ్బు పడిందేమో అనుకుంటారు. ఈ మధ్యలోనే క్లియర్ అతనికి కాల్ చేస్తుంది. కానీ అతను మాట్లాడకుండా కాల్ కట్ చేస్తాడు. అసలు విషయం ఏంటంటే క్లియర్ అందం కారణంగా మ్యాడ్ రిలేషన్షిప్ దెబ్బతింటుంది. అందుకే ఆమె క్లియర్ను చంపాలని నిర్ణయించుకుంటుంది. ఇప్పుడు క్లియర్ రెస్టారెంట్లో పనిచేయడం మొదలు పెడుతుంది. అక్కడ చాలా మందితో పరిచయాలు పెరుగుతాయి. రెస్టారెంట్కి బుక్ స్టోర్ ఓనర్ చార్లెస్ తన కొడుకు క్లేమెంట్తో కలిసి వస్తాడు. ఇతను నా కొడుకు కరాటే నేర్పిస్తాడు, చాలా మంచి అబ్బాయి అని క్లియర్కు చెప్తాడు. అక్కడ డాక్టర్ శామ్ కూడా ఉంటాడు. క్లియర్ అతనితో మాట్లాడడం మొదలు పెడుతుంది. నాకు ఒక కల వచ్చింది, అందులో మనం ఇద్దరం కలిసి ఉన్నాం అని శామ్ అంటాడు. నిజానికి శామ్ మనసులో ఆమెను ఇష్టపడుతూ ఉంటాడు. ఆమెను ఇంప్రెస్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. తర్వాత శామ్ ఆమెను క్లబ్లోకి వెళ్ళడానికి ఆహ్వానిస్తాడు. క్లియర్ కూడా అందుకు అంగీకరిస్తుంది. ఆ తర్వాత ఇద్దరు క్లబ్లో డాన్స్ చేస్తూ ఉండగా ఒక వ్యక్తి వచ్చి క్లియర్తో అసభ్యంగా మాట్లాడి తనతో రమ్మని అంటాడు.
శామ్ కోపంగా అతన్ని తోసి దూరంగా ఉండమని చెప్తాడు. దాంతో ఆ వ్యక్తి కోపంగా శామ్ని కొట్టబోతూ ఉంటాడు. అప్పుడే క్లేమెంట్ అక్కడికి వచ్చి ఒక్క కిక్కిచ్చి ఆ వ్యక్తిని కింద పడేస్తాడు. తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దీని తర్వాత శామ్ క్లియర్ని కార్లో ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి వెళ్తూ ఉంటాడు. శామ్ తన కోసం గొడవ పడ్డాడు కాబట్టి క్లియర్ అతన్ని పొగుడుతూ నువ్వు చాలా మంచి వ్యక్తివి అని అంటుంది. ఆ మాట వినగానే శామ్ అడవి మధ్యలో ఒక చోట కారు ఆపేస్తాడు. ఇప్పుడు క్లియర్ మళ్ళీ శామ్ని తన వైపు ఆకర్షించడానికి ప్రయత్నిస్తుంది. రోజు రోజుకి క్లియర్ దబిడి దిబిడికి బాగా అలవాటు పడిపోతుంది. ఇప్పుడు శామ్ కూడా తనను తాను ఆపుకోలేకపోతాడు. ఇద్దరు అక్కడే కార్లో దబిడిదిబిడి చేసేస్తారు. వాళ్ళ అరుపులు విని చాలా అడవి జంతువులు అక్కడికి వచ్చి వాళ్ళను చూస్తూ ఉంటాయి. మరుసటి రోజు మ్యాడ్ క్లియర్ పనిచేసే రెస్టారెంట్ దగ్గరకు చేరుకుంటుంది. ఆ కాల్ తర్వాత క్లియర్ ఇంకా బతికే ఉందని ఆమెకు తెలిసిపోతుంది. ఆ తర్వాత ఆమె బుక్ స్టోర్ ఓనర్ చార్లెస్ని కలుస్తుంది. ఇక్కడ నేను ఉండటానికి ఏమైనా చోటు ఉందా అని అడుగుతుంది. చార్లెస్ చర్చ్ అడ్రస్ చెప్పి అక్కడ చాలా గదులు ఖాళీగా ఉన్నాయి, అక్కడ ఉండొచ్చని చెప్తాడు. మ్యాడ్ చర్చికి వెళ్లి ఫాదర్ని కలుస్తుంది. తన పెంపుడు కూతురు తప్పిపోయిందని ఆమెను వెతకడానికి ఇక్కడికి వచ్చానని చెప్తుంది. ఫాదర్ అడిగితే ఆమె తన కూతురి పేరు క్లియర్ అని చెప్తుంది. దానికి ఫాదర్ బహుశా నాకు ఆమె తెలిసే ఉండొచ్చు, కావాలంటే ఆమెను వెతకడంలో నేను మీకు సహాయం చేయగలను అని అంటాడు. తర్వాత రోజు ఉదయం క్లియర్ జాగింగ్ చేస్తూ ఉండగా చార్లెస్ కొడుకు క్లేమెంట్ కూడా జాగింగ్ చేస్తూ వస్తాడు. కొంత దూరం కలిసి నడిచాక క్లేమెంట్ అకస్మాత్తుగా పరిగెత్తుకుంటూ వచ్చి క్లియర్ని ముద్దు పెట్టుకుని కింద పడి అక్కడి నుంచి లేచి పారిపోతాడు. ఆ తర్వాత క్లియర్ చర్చికి వెళ్లి ఫాదర్ని కలుస్తుంది. నేను ఇంకో వ్యక్తితో కూడా దబిడి దిబిడి చేశాను, నేను పాపినా అని అడుగుతుంది. ఫాదర్ అవును ఇది పాపమే, కానీ ప్రజలు దీనికంటే చెడ్డ పనులు చేసి తిరుగుతున్నారు. నువ్వు వాళ్ళందరికంటే భిన్నంగా ఉన్నావు. నువ్వు మంచి చెడు ఆలోచించి నీ జీవితాన్ని సరిగ్గా గడపాలి అని చెప్తాడు. ఆ తర్వాత ఫాదర్ ఆమెని మ్యాడ్తో కలుపుతాడు. దాంతో క్లియర్ చాలా సంతోషిస్తుంది. తన సవతి తల్లి తనను చంపాలనుకుందని ఆమెకు ఇంకా తెలీదు. కాబట్టి నన్ను నువ్వు ఎలా వెతికావని క్లియర్ అడుగుతుంది. ఆమె నువ్వు ఫోన్ కట్ చేసావు కదా, ఆ నెంబరు ట్రేస్ చేసి ఇక్కడి దాకా వచ్చాను. నేను నిన్ను వెతికి వెతికి అలసిపోయాను, ఇప్పటికీ నువ్వు దొరికావు, ఇప్పుడు ఇంటికి వెళ్దాం పదా అంటుంది. క్లియర్ అందుకు ఒప్పుకోదు. నేను ఇక్కడికి వచ్చి జీవించడం నేర్చుకున్నాను, ఇక్కడే ఉండాలనుకుంటున్నానని చెప్తుంది. మ్యాడ్ సరే అని చెప్పి నేను ఇంకా కొన్ని రోజులు ఇక్కడే ఉంటాను, ఆదివారం మనం పిక్నిక్కి వెళ్దాం, ఈలోగా నీ మనసు మారుతుందేమో అంటుంది. ఇప్పుడు క్లియర్ రెస్టారెంట్లో ఉన్నప్పుడు చార్లెస్ వస్తాడు. నువ్వు నాతో మాట్లాడడం నా కొడుక్కి నచ్చట్లేదు, అతను నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నాడు, నువ్వే చెప్పు, నేను ఎప్పుడైనా నీతో అమర్యాదగా ప్రవర్తించానా అని అడుగుతాడు. క్లియరు అలాంటిదేమీ లేదు, అతను తప్పుగా అర్థం చేసుకుంటున్నాడు, మీరేమీ కంగారు పడకండి, నేను అతన్ని కలిసి మాట్లాడి అర్థమయ్యేలా చెప్తాను అంటుంది. ఆ తర్వాత క్లియర్ వెళ్లి క్లెమెంట్ ని కలుస్తుంది. క్లెమెంట్ సిగ్గుపడే రకం అబ్బాయి. క్లియర్ అతనికి అర్థమయ్యేలా చెప్పి ఒక ముద్దిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకోవైపు మ్యాడ్ యాపిల్లో విషం ఎక్కిస్తూ ఉంటుంది. మరుసటి రోజు ఆదివారం ఆమె క్లియర్ని తీసుకుని ఒక జలపాతం దగ్గర పిక్నిక్కి వెళ్తుంది.
అక్కడ వాళ్ళిద్దరు తప్ప ఎవ్వరూ ఉండరు. ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అదే సమయంలో మ్యాడ్ ఆ విషం ఎక్కించిన యాపిల్ని క్లియర్కి ఇస్తుంది. క్లియర్ యాపిల్ తినబోతూ ఉండగా అప్పుడే క్లేమెంట్ అక్కడికి వస్తాడు. చేపలు పట్టడానికి వచ్చానని అతను ఒక నాటకం ఆడతాడు. క్లియర్ అతన్ని కూడా పిక్నిక్లో చేరమని అడుగుతుంది. ఆ తినబోయే యాపిల్ని అతనికి ఇస్తుంది. కానీ మ్యాడ్ అతన్ని ఆపి ఎవరో వచ్చి పిక్నిక్ని పాడు చేయడం నాకు నచ్చదని అంటుంది. నిజానికి క్లియర్ని చంపే ప్లాను దెబ్బతింటుంది. ఆ మాట విన్న క్లెమెంట్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దాంతో క్లియర్ మ్యాడ్పై కోపం తెచ్చుకుని ఆ విషపు యాపిల్ని అక్కడే పెట్టి తాను కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత క్లియర్ క్లెమెంట్లు ఇద్దరూ కలిసి స్నానం చేస్తూ చాలా సరదాగా గడుపుతారు. అడవిలో వర్షం కూడా పడుతూ ఉంటుంది. వాళ్ళు ఒకరినొకరు ముద్దు పెట్టుకుంటారు. దీని తర్వాత క్లియర్ క్లెమెంట్తో కూడా దబిడిదిబిడి చేస్తుంది. ఇదంతా మ్యాడ్ దూరం నుంచి చూస్తూ ఉంటుంది. మ్యాడ్ తన బాయ్ ఫ్రెండ్ బెర్నార్డ్కి ఫోన్ చేసి క్లియర్ ఇప్పుడు పూర్తిగా మారిపోయింది, ఇక్కడ ఒక అబ్బాయితో అఫైర్ నడుపుతుందని చెప్తుంది. రాత్రి క్లియర్ ఒక పార్టీలో ఉంటుంది. అక్కడ అందరితో కలిసి డాన్స్ చేస్తూ బాగా ఎంజాయ్ చేస్తుంది. మ్యాడ్ కూడా ఆ పార్టీకి వచ్చి క్లియర్ అందరితో కలిసి డాన్స్ చేస్తూ చాలా సంతోషంగా ఉండటం చూస్తుంది. అయినా కూడా ఆమె క్లియర్ని చంపాలనుకుంటుంది. అందుకే డ్రింక్ తీసుకువచ్చి ఒక గ్లాస్లో విషం కలిపి క్లియర్కి ఇవ్వడానికి వెళ్తుంది. అప్పుడే క్లెమెంట్ తగలడంతో ఆ విషం కలిపిన డ్రింక్ కింద పడిపోతుంది. కానీ మ్యాడ్ అక్కడితో ఆగదు. మరో డ్రింక్ తీసుకుని క్లియర్ దగ్గరికి వస్తుంది. ఈసారి ఆమె క్లియర్కి డ్రింక్ తాగించడంలో సక్సెస్ అవుతుంది. ఆ తర్వాత ఆమె క్లియర్తో డాన్స్ చేయడం మొదలు పెడుతుంది. కొద్దిసేపటికే క్లియర్ కళ్ళు తిరుగుతాయి. ఇదే అదనుగా భావించి మ్యాడ్ క్లియర్ని తనకి సహాయం చేసే నెపంతో బయటకు తీసుకొస్తుంది. అక్కడి నుంచి కారులో కొండ మార్గాల గుండా తీసుకెళ్లడం మొదలు పెడుతుంది. కొంత దూరం వెళ్ళాక మ్యాడ్ క్లియర్తో నువ్వు నా ఏకైక ప్రేమికుడిని లాగేసుకున్నావు, దానికి నువ్వు శిక్ష అనుభవించాలి అంటుంది. అలా చెప్పి ఆమె కార్ డోర్ తెరిచి నడుస్తున్న కార్లో నుంచి క్లియర్ని కొండ మీద నుంచి కిందకు తోసేస్తుంది. ఆ తర్వాత కార్ ఆపి క్లియర్ చనిపోయిందో లేదో చెక్ చేసుకుంటుంది. కొద్దిసేపటి తర్వాత మ్యాడ్ ఒక చర్చికి వెళ్లి ప్రార్థన చేయడానికి క్యాండిల్స్ వెలిగించడం మొదలు పెడుతుంది. అప్పుడే ఆమె బట్టలకి నిప్పు అంటుకుని అక్కడే ఆమె కాలి బూడిదైపోయి చనిపోతుంది. మూవీ ఎండింగ్ లో క్లియర్ హాస్పిటల్లో కనిపిస్తుంది. ఆమెకి స్పృహ రాగానే ఫాదర్ తో పాటు తన స్నేహితులందరూ ఎదురుగా కనిపిస్తారు. నిజానికి వాళ్ళు క్లియర్ ను అక్కడి నుంచి రక్షించుంటారు. అందరినీ చూసి క్లియర్ ఒక చిరునవ్వు నవ్వుతుంది. ఈ సీన్ తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఈ స్టోరీ గనుక మీకు నచ్చినట్లయితే మరికొన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.